హాయ్ అండి, ఇది చూసారా? ఇది ఈ ఫ్రాక్ అనేది మీకు చూపించాను కదా. ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. కింద చూసారా ఫుల్ గేరా వచ్చింది, అలాగే కర్వ్స్ కూడా చూసారా అలా తిరిగినాయో. వైర్ జిగ్ జాగ్ చేశానండి నేను దీనికి, అందుకే అంత బాగా లుక్ అనేది వచ్చింది. చూసారా ఇలా వచ్చింది మొత్తం. ఇప్పుడు ఈ ఫ్రాక్ని వచ్చేసి మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను చూడండి. వచ్చేసి ఫస్ట్ వచ్చేసి చూసారా కింద ఎంత బాగా వచ్చిందో, ఇలా వచ్చింది. ఇది వచ్చేసి 2 పీస్ శారీ అండి. 2 పీస్ శారీని ఇలాగా ఫ్రాక్గా కస్టమైజ్ చేయించుకున్నారు. ఫస్ట్ వచ్చేసి టాప్ ఎలాగ పై పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. టోటల్ లెంత్ వచ్చేసి 14.5 ఉంది వాళ్ళకి, ఖర్చుతో కలిపి 15.5 వేసాను లెంత్, పై పార్ట్ లెంత్ అండి. ఇలా 15.5 వేసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. 7 ఇంచెస్ ఏం పెట్టలేదు, 6.5 పెట్టినట్టున్నా. చూస్తున్నానండి నేను, కొంచెం రాసుకున్నాను. ఆదికి ఇచ్చారు, ఆదికి ఇచ్చిన దాంట్లో నేను కొలతలు తీసుకుని బుక్ మీద రాసుకున్నాను. ఇలా 6.5 పెట్టేశాను. 2.75 పెట్టానండి నెక్ విడ్త్ వచ్చేసి, మిగతా మొత్తం షోల్డర్ పెట్టేశాను. అలాగే ఆర్మ్ డౌన్ కూడా 6.5 పెట్టానండి చూడండి. అదే 6.5 పెట్టేసి ఇలాగ రౌండింగ్ అనేది ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత 10 ఇంచులు అండి, 4 ఫోల్డింగ్స్ మీద, అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్. నేను 10 ఇంచెస్కి మార్కింగ్ వేసాను కదా, పైన హాఫ్ ఇంచ్ వదిలేసేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5, 9.5 వచ్చిందో లేదో చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇలాగా కింద కూడా 9 ఇంచులు అండి, కింద వచ్చేసేసి 9 ఇంచులు కదా, 9 ఇంచులు పెట్టేసేసి ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు పెట్టేసి మార్కింగ్ వేసాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6.5 పెట్టాను. బ్యాక్ నెక్ డీప్ ఇంకా ఎక్కువే పెట్టాను. డీప్ పెట్టమన్నారు, ఫ్రంట్ బ్యాక్ రెండు డీప్ నెక్కే పెట్టమన్నారు. రౌండింగ్ పెట్టమన్నారు, రౌండ్ నెక్కే, డీప్ నెక్ పెట్టమన్నారండి, బాగా డీపు. నేను 6.5 పెట్టాను. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళే కదా, ఇంకా ఎక్కువ పెడితే మరీ రోత కనిపించిద్దేమో, బాగోదేమో అంతగా అని చెప్పి నేను పెట్టలేదండి. ఇక్కడ మిడిల్లో అయితే డాట్ అనేది మార్కింగ్ వేసేసాను. సైడ్ని చూసారా, నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఖచ్చితంగా వేసుకోవాలండి, సిల్క్ కాటికి ఖచ్చితంగా వేసుకోవాలి. అసలు పైకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్ వచ్చేసి 6.5 మార్కింగ్ వేసుకుని రౌండింగ్ అనేది తీసేసాను. కానీ నెక్ ఇప్పుడు కట్ చేయను, దీంట్లో 4 ఫోల్డింగ్స్ వేసి కట్ చేస్తున్నాను కదా, మళ్ళీ బ్యాక్ పార్ట్కి కూడా వచ్చేసిద్ది కదా, అందుకని చెప్పి నెక్ ఇప్పుడు కట్ చేయను. నెక్ రెండు పార్ట్లు వేరు వేరు చేసిన తర్వాత front neck back part neck cut చేస్తాను. ఇలాగా ఓపెన్ షోల్డర్ దగ్గర క్లోజ్ ఉంది, దాన్ని ఓపెన్ చేస్తున్నాను నేను. ఇలా సైడ్ని హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ తీసుకోకపోతే ఏంటంటే బ్యాక్ నెక్ అండి, ఇది కొంచెం బ్లర్గా కనిపిస్తుంది. నేను చూసుకోలేదు, తర్వాత చూసుకుని మళ్ళీ పెట్టి సరి చేశాను. చూసారా బ్యాక్ నెక్ మన బ్లౌజ్కి ఎంత డీప్ ఉండిద్దో అంత డీప్ ఉంది. ఒక 8 ఇంచెస్ దాకా పెట్టినట్టున్నానండి, 8.5 అలా 8 ఇంచెస్ పెట్టాను. చూసారా బ్లౌజ్ పీస్ ఉన్నట్టుంది, బ్యాక్ పార్ట్ ఉన్నట్టుంది.
ఇలాగా ఇలా back part front part cut చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ చూసారా, కింద హెచ్చు తగ్గులు ఉంటే దాన్ని ఇలాగా ఎల్ స్కేల్తో మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసేసుకుని దాన్ని కట్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఒక పావు ఇంచుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు పైపింగ్ వేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇంకో మార్కింగ్ వేసాను. ఆల్రెడీ నేను ఫస్ట్ దాంతో కట్ చేసేసానండి ఒక ఫ్రాక్ అనేది. దాని కొలతలతో అనేది హ్యాండ్ అనేది పెట్టేసేసి కట్ చేస్తున్నాను. ఇలాగ లెంత్ చూసుకుంటున్నాను. అటు సైడ్ కూడా ఇలా చూసుకోండి, లేకపోతే చూసారా ఇలా హాఫ్ ఇంచ్ తేడా వచ్చింది, ఇలా వచ్చేసిద్ది. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ 9.5 అండి. 9.5 దగ్గర ఇలా ఒక మార్కింగ్ వేసేసుకుని 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోండి. అక్కడి నుంచి మనం 9.5 దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలాగా 2 ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ వేసుకోండి. రెండు మార్కింగ్స్ని ఒక స్కేల్తో జాయింట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఈ మిడిల్లో చూసారా ఒక పావు ఇంచ్ అలాగా కొంచెం కరువులాగా తీసుకోండి. కింద కూడా అలాగే ఒక పావు ఇంచ్ అలా తీసుకోండి. ఇలా తీసుకుంటే సరిపోయింది. మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను నేను. ఇలా మిడిల్లో వచ్చేసి ముప్పావు ఇంచు తీసానండి. ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు అలా సరిపోయిద్ది అంటారు, కానీ సరిపోదు. ఎందుకంటే నేను చాలా బ్లౌజులు ఫ్రాకులు కుట్టాను తర్వాత నాకు అర్థమైందండి. ఆ పావు ఇంచు సరిపోదు, ముప్పావు ఇంచు తీయాలి లోతు ఖచ్చితంగా, లేదంటే షోల్డర్ దగ్గర ఉబ్బెత్తుగా అలా వచ్చేస్తుంది. నాకు ఇప్పుడే అర్థమైంది. అలాగా ముప్పావు ఇంచు తీయాలండి. ముప్పావు ఇంచు తీసేసిన తర్వాత కింద లూజు అలాగే 2 ఇంచుల ఖర్చు కోసం మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ కట్ చేసే back part front part cut చేసేటప్పుడు నడుము దగ్గర హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలని చెప్పాను కదా. అలా తీసుకోకపోతే ఏంటంటే సైడ్న మనం డ్రెస్ వేసుకున్న తర్వాత సైడ్ వచ్చేసి కిందకు వచ్చేసిద్ది, షేప్ అనేది కరెక్ట్గా ఉండదు, చుట్టూరు సమానంగా ఉండదు. సైడ్ వచ్చేసి కిందకి, ఫ్రంట్ వచ్చేసి పైకి అలా ఉండిద్ది. అందుకని చెప్పి అలా ఉండకుండా రౌండ్గా నీట్గా ఉండాలంటే మాత్రం అలా హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు క్రాస్ కూడా తీసేస్తున్నాను ఒకేసారి. ఇలా నీట్గా ముప్పావు ఇంచుతో క్రాస్ అనేది తీసేసాను. ఇలా తీసేసి క్రాస్ తీసిన వైపు అనేది ఒక టక్ అనేది పెట్టుకున్నాను గుర్తు కోసం. ఇలాగా ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి స్ట్రైట్గా. ఇదిగోండి ఇలా క్లాత్ అనేది మిగిలింది కదా, నేను దీనికి వచ్చేసి 4 మీటర్స్ అనేది తీసుకొచ్చాను. క్రేప్ లైనింగ్ అండి ఇది. 4 మీటర్స్ తీసుకొచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్స్ వేసేసాను చూసారా. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసేసి అది వచ్చేసి పైన అండి, అది ఇది పైన ఇటు సైడ్ చూసారా మీకు ఒక ఆల్రెడీ ఒక గీత పెట్టి ఇప్పుడు టేప్ పెడుతున్నాను కదా ఒక గీత మార్కింగ్ దగ్గరికి, ఇటువైపు పైన అటువైపు కిందండి. నేను లెంత్ మార్కింగ్ చేసి అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసాను లెంత్ అది. ఇలాగా మూలకి మనకి ఇంక ఎంత అయితే విడుతుందో అంతవరకు మనం లంగా ఎలా అయితే మార్క్ వేస్తామో అలా లంగా షేప్ వచ్చేటట్టు, ఆ షేప్ వచ్చేటట్టు ఇలాగ మార్కింగ్ వేసి కట్ చేస్తున్నాను.
చూసారా, ఇలాగా క్లాత్ అనేది సేవ్ అయిద్దండి ఇలా కుట్టుకుంటే. మనకు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ చివర కోపులాగా వచ్చింది కదా, ఇలా వచ్చిన దాన్ని మనం ఒక 2-3 ఇంచులు అనేది పైకి పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఒక 2-3 ఇంచులు అనేది పైకి పెట్టుకుని మూలన కరువు అనేది తీసేయాలి. ఇది వచ్చేసి శారీ అండి. ఈ శారీని 4 ఫోల్డింగ్స్ వేసేసి ఇలా పెట్టేసేసాను. ఫ్లోర్ మీద ఇలా పెట్టేసేసేసి ఒక సైడ్ నా ఫోల్డింగ్, ఒక సైడ్ నా ఓపెన్ ఉండిద్ది కదా, అటు సైడ్ వచ్చేసి మనం తీసుకోవాలి. ఇప్పుడు నడుము ఎంత ఉందో అంత తీసుకోండి. డబుల్ ఫోల్డింగ్ మీద ఎంత ఉండిద్ది, ఇది 4 ఫోల్డింగ్స్ వేసాను కదా, అలాగే మనం 4 foldings back part front part cut చేసాం కదా, అప్పుడు వేసినప్పుడు 4 ఫోల్డింగ్స్ మీద ఎంత వచ్చింది, నడుము దగ్గర 9 ఇంచెస్ కదా. ఓకే, ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకోండి సరిపోయింది. ఎక్కువ వద్దు, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టామని 2 ఇంచులు యాడ్ చేశారంటే మాత్రం నడుము దగ్గర క్రాస్ కటింగ్ కాబట్టి లూజ్ వచ్చేసింది. 10 ఇంచెస్ కదా, 10 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత మీరు మార్కింగ్ వేసుకోండి. 10 ఇంచెస్కి వేసుకున్న తర్వాత దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మనం మార్కింగ్ వేసుకున్న దానికంటే హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోండి. నడుం దగ్గర పైన పై పార్ట్ నడుం దగ్గర అలా కట్ చేసుకుని చుట్టూరు ఇలాగ మనం లెంత్ ఎంత అయితే ఉందో అంత లెంత్ పెట్టుకోండి. నాకు వచ్చేసి 38 అలా వచ్చింది. నేను అలా పెట్టుకుని కట్ చేసేసాను. ఇటు సైడ్ 4 సైడ్స్ క్లాత్ అనేది అతుకులు పడినాయి. ఆ అతుకుల్ని ఇలాగా ఎక్స్ట్రా మిగిలింది కదా క్లాత్, ఆ క్లాత్తో అతుకులు వేస్తాను. ఇదిగోండి పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా రౌండింగ్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. చూసారా, ఇలా వచ్చేసింది. సాగదీయకూడదండి, ఊరినే సాగిపోయింది సాగదీస్తే. సాగదీయకుండా చూసుకోండి. అయిపోయింది కదా ఇప్పుడు కటింగ్. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాము. ఇప్పుడు పై పార్ట్ అండి, పైపింగ్ వేస్తాను చూడండి ఒకసారి. పైపింగ్ కూడా మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఒకళ్ళు అడిగారు నన్ను, కామెంట్ చేశారు, కామెంట్లో అడిగారండి పైపింగ్ ఒకసారి చూపించండి నీట్గా ఎలాగ వేయాలో అని చెప్పి. అందుకని చెప్పి వీడియోలో చూపిస్తాను చూడండి. నేను అన్ని వీడియోలో చూపించమన్నా పైపింగ్ చాలా సింపుల్ అండి. ఇదిగోండి ఇలా పైపింగ్ క్లాత్ క్రాస్ క్లాత్ అనేది తీసేసుకుని ఇలా థ్రెడ్ అనేది లోపల పెట్టి డబుల్ ఫోల్డింగ్ వేసాం కదా, ఇలా లోపల పెట్టేసేయండి థ్రెడ్ని. పెట్టేసేసి థ్రెడ్ వన్ సైడ్కి వెళ్ళాలి, గ్యాప్ ఎటు సైడ్ పెట్టుకుంటాం మనం పాదంకి అటు సైడ్ వెళ్ళేటట్టు చూసుకోండి. థ్రెడ్ పక్కనే ఇలా కుట్టు పడిపోయింది, మనం ఫాస్ట్గా కుట్టేస్తే కుట్టు వెళ్ళిపోయింది, థ్రెడ్ పక్కనే పడిద్దండి. చూడండి మీరు వీడియోలో కావాలంటే థ్రెడ్ పక్కనే పడిద్ది, కుట్టు టైట్గా ఉండిద్ది ఇలా అయితే. ఇలా పైపింగ్ క్లాత్ అంతా మనం కుట్టేసుకుని పక్కన పెట్టుకుందాం.
మీరు ఇలాగా ప్రతిసారి క్లాత్ని కుట్టుకోవాలంటానికి టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం మీరు పైపింగ్ క్లాత్ అనేది ముందే ఇలా పైపింగ్ ఎక్కించి కుట్టేసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడు మీకు అవసరమైనప్పుడు గబుక్కుని తీసుకుని వేసేసుకోవచ్చు. మేము క్లాత్ ఫోల్డ్ చేసేటట్టు కుట్టాలి, ఇలా ఇన్విజిబుల్గా రెండు రకాలుగా కుడతాము అనుకున్నప్పుడు మీరు పైపింగ్ క్లాత్ని అది సగం ఇది సగం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు కదా. ఒక మీటర్ వచ్చేసి ఇలా ఇన్విజిబుల్గా స్టిచ్ చేసేటట్టు కట్ చేసి పెట్టుకోండి కుట్టుకొని ఇలాగా పైపింగ్తో. ఒక మీటర్ వచ్చేసి అలాగా లోపలికి ఫోల్డింగ్ చేసేటట్టు పైపింగ్ పెట్టి కుట్టుకుని పక్కన పెట్టుకోండి, సరిపోద్ది కదా. అప్పుడు 2 మీటర్లు ఉంటాయి. నా దగ్గర ఉన్న కలర్లన్నీ అలా కుట్టుకుని పెట్టుకున్నాను అనుకో. లేదంటే 1 మీటర్ ఎక్కువ అనుకుంటే మాత్రం హాఫ్ మీటర్తో కూడా కుట్టుకోవచ్చు కదా. 1 మీటర్ తెచ్చుకుని హాఫ్ మీటర్ అలాగా హాఫ్ మీటర్ ఇలా ఇన్విజిబుల్గా హాఫ్ మీటర్ మాత్రం ఫోల్డింగ్ చేసేటట్టు కుట్టుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్, అప్పుడు ఏ కలర్ పైపింగ్ క్లాత్ కావాలంటే ఆ కలర్ తీసుకుని గబుక్కుని ఇలా కుట్టేసుకోవచ్చు. టైం సేవ్ అయ్యిద్ది కదా మనకు కొంచెం. ఇలా పైపింగ్ అనేది ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పైపింగ్ వచ్చేసి ఇప్పుడు నెక్కి వేస్తున్నాను చూడండి. ఒక పావించు ఉండేటట్టు కట్ చేసుకోండి. పైపింగ్ క్లాత్ ఇన్విజిబుల్గా వేసేటప్పుడు ఎప్పుడైనా పావించి సరిపోయింది, హాఫ్ ఇంచ్ పెట్టకూడదు, పావించాలు. ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా దాని థ్రెడ్ పక్కన, ఆ క్లాత్ని పావించు హాఫ్ ఇంచ్ అలా, హాఫ్ ఇంచ్ కూడా వద్దండి, పావించాలు. ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ పెట్టాను, అందుకని చూసారా ఎంత వెడల్పుగా కనిపిస్తుందో క్లాత్ అనేది. తర్వాత మళ్ళీ ఫ్రంట్ నెక్ వేస్తున్నట్టున్నాను. బ్యాక్ నెక్కి వేసేటప్పుడు మాత్రం నేను కట్ చేసేసానండి. పైపింగ్ క్లాత్ పక్కన ఎక్కువ ఉంది కదా, కొంచెం కట్ చేసేసి వేసాను. ఇలా రౌండ్గా మన నెక్ ఎలా రౌండ్ అయితే ఉందో అదే రౌండింగ్తో ఇలా నీట్గా కుట్టేసేసేయాలి. నీట్గా రౌండింగ్ అనేది ఇలా తిప్పేసేసి కుట్టేసేయండి. చూసారా, ఇలాగా ఫ్రంట్ నెక్ అండి ఇదే. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఈ పైపింగ్ క్లాత్ లోపలికి వెళ్ళేటట్టు పై వైపు మాత్రం ప్లెయిన్ కనిపించేటట్టు పెట్టండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా పెట్టేయండి. మనం స్టిచ్ చేసిన పైపింగ్ లోపల కనిపించకూడదు, లోపలికి వెళ్ళేటట్టు పై వైపున మాత్రం ఇలా ప్లెయిన్ ఉండేటట్టు ఇలా పెట్టేసుకోండి. ఇది సిల్క్ కాబట్టి ఓర్నే జారిపోయిద్దండి, జారిపోయే క్లాత్లే ఇవి. అందుకని చెప్పి నేను నెక్ చుట్టూ పిన్స్ అనేవి పెట్టుకున్నాను. ఇలాగా షోల్డర్ దగ్గర ఒక పిన్ను, నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఒక పిన్ను, అలాగే నెక్ కింద ఒక పిన్ను, ఇలాగా పిన్స్ అనేవి పెట్టుకున్నాను నెక్ చుట్టూ. నెక్ చుట్టూ అంటే నెక్ పక్కనే పెట్టేసేయకూడదండి, మనం కుట్టుకోవాలి కదా, ఇలా కొంచెం దూరంగా పెట్టుకోవాలి.
ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత పైపింగ్ పక్కనే మనకు ఆల్రెడీ కుట్టేసాం కదా పైపింగ్ వేసి, ఇప్పుడు కుట్టు కనిపిస్తుంది కదా మీకు బ్యాక్ సైడ్ చూసారా, ఆ కుట్టు మీద ఒక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే చాలా నీట్గా కనిపించిద్దండి, సన్నగా కనిపించిద్ది పైపింగ్ కూడా. పైపింగ్ కూడా సన్నగాను నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించిద్ది. మనం నార్మల్ పైపింగ్ వేసినా కానీ నీట్గా కనిపించిద్ది, పై వైపు కనిపించేటట్టు వేసుకున్నాం. కానీ ఎవరిష్టం వాళ్ళది కదా, మనం నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు ఇవ్వాలి కదా, అందుకని చెప్పి ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా నెక్ దగ్గర, ఈ క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. నేను ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ పీసెస్తోనేనండి డోరీస్ అనేవి ప్రిపేర్ చేసింది. క్లాత్ అనేది ఎక్కడ మిగలలేదు అసలు, ఇక్కడే ఈ నెక్ దగ్గర మిగిలిన క్లాత్, అలాగే హ్యాండ్ దగ్గర మనం కట్ చేస్తాం కదా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్తో డోరీస్ పెట్టాను. చూసారా, ఇప్పుడు అక్కడక్కడ టక్స్ అనేవి పెట్టుకోవాలి, లేకపోతే క్లాత్ అనేది లోపలికి తిరగదు. టక్స్ పెట్టేసేసుకుని ఇలా పైపింగ్ పక్కనే ఇంకో కుట్టు వేసుకోండి. పక్కనే పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో పడేటట్టు వేసుకోండి కుట్టు, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కూడా పడకూడదండి, రెండాటి మధ్యలో పడేటట్టు కుట్టు వేసుకోండి. ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఇలా మీరు స్లోగా అయినా పర్లేదు, కొంచెం టైం అయినా తీసుకోండి, కానీ మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి కదా. ఫినిషింగు ఫిట్టింగు రెండు ముఖ్యం అండి, రెండు ముఖ్యం. ఫస్ట్ వచ్చేసి ఫిట్టింగ్ ఇంపార్టెంట్, తర్వాత వచ్చేసి ఫినిషింగ్ ఇంపార్టెంట్. ఇలా పైపింగ్ పక్కనే సన్న ఒక కుట్టు అయితే వేసుకుంటూ వచ్చేయండి నీట్గా. నీట్గా ఇలా కుట్టేసేసేయండి. ఇలా కుట్టేసేసి మీరు అలాగే వదిలేసేయచ్చు, ఇంకా అక్కర్లేదు, ఇంకా ఎక్స్ట్రా కుట్టు కూడా అవసరం లేదు. కానీ నేను ఇంకో కుట్టు వేస్తున్నాను, అవసరం లేదు, ఎందుకంటే పైకి లేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకో కుట్టు వేసాను పక్కనే. ఇంకో కుట్టు అవసరం లేదు, సరిపోయింది. దాని పక్కనే ఒక కుట్టు వేసుకుంటే, ఇంకో కుట్టు వేసుకుంటే ఏం పర్లేదు. వేస్తున్నాను నేను ఇంకో కుట్టు, ఎందుకంటే పైపింగ్ క్లాత్ లోపల ఎక్కువ పెట్టాను కదా, కొంచెం లేసినట్టు అనిపిస్తే నేను ఇంకో కుట్టు వేశాను. ఇదిగోండి ఇలా రౌండ్గా వచ్చేసింది చూసారా. మనం రౌండింగ్ అయితే ఎలా తీసుకున్నామో అదే రౌండింగ్ మీద పైపింగ్ కనిపిస్తుందా చెప్పండి? అంత సన్నగా ఉంది పైపింగ్. మరి నార్మల్గా మనం బయటకైతే కనిపించిద్ది, కానీ వీడియోలో కనిపిస్తుందా మీకు పైపింగ్? నేను వేసిన పైపింగ్ దీంట్లో కనిపించట్లేదు కదా, అంత సన్నగా వచ్చింది పైపింగ్ వచ్చేసి. ఇదిగోండి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పైపింగ్ ఇది, మీకు కనిపిస్తుందా? దాన్నే ఇంకా కొంచెం క్లాత్ అనేది కట్ చేస్తున్నాను చూసారా, ఇంకా కొంచెం కట్ చేస్తున్నాను క్లాత్ ఎక్కువ ఉందని. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసేసాం కదా, బ్యాక్ పార్ట్కి వేసుకుందాం. నేను ఇలా కుట్టు అయితే వేసేద్దాం అనుకున్నాను, కానీ కుట్టు వేస్తే ఇది జారిపోయే క్లాత్ కదా, కొంచెం ముడతలు ముడతలు వస్తాయని చెప్పి కుట్టు అనేది వేయలేదు, గమ్తో జాయింట్ చేశానండి. ఇంకోటి బ్యాక్ నెక్ ఇలా పైపింగ్ వేసేసి దీన్ని కూడా అంతే సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రివర్స్లో పెట్టేసేసాను, పైపింగ్ క్లాత్ లోపలికి వెళ్ళేటట్టు ఇలా పెట్టేసేసి అక్కడక్కడ పిన్స్ అనేవి పెట్టేసుకున్నాను, క్లాత్ అనేది కదలకుండా పిన్స్ పెట్టేసుకుని మనం కుట్టిన కుట్టు కనిపించింది కదా పైపింగ్ కుట్టు, ఆ కుట్టు మీద ఇంకో కుట్టు అనేది కుట్టేసుకోవాలి. కుట్టేసుకుని నేను జాయింట్ కుట్టేసేసాను, కుట్టేసి జాయింట్ కూడా చేసుకొచ్చాను గమ్ముతో, జాయింట్ చేసి ఐరన్ చేసి తీసుకొచ్చాను పై పార్ట్ పట్టుకుని. చూసారా, ఇలా చూసుకుంటున్నాను ఒకసారి, ఎందుకంటే ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి కదా, ఆ డాట్స్ వేసుకోవడం కోసం చూస్తున్నాను. ఆ డాట్స్ దగ్గర టక్స్ అనేవి పెట్టాను. ఇప్పుడు ఇలా టక్స్ పెట్టేసుకుని డాట్స్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ డాట్స్కి మార్కింగ్ వేసుకున్నాం కదా. సిల్క్ క్లాత్ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇలా డాట్స్కి అనేది ఇలాగా ఫస్ట్ మిడిల్లో ఇలా కుట్టు వేసేసుకోండి, ఎందుకంటే మనం క్లాత్ అనేది బయటకు వచ్చేయకుండా ఉండిద్ది. ఏంటంటే ఒక్కోసారి మనకు లైనింగ్కే పడిద్ది కదా కుట్టు, డాట్ వేసినప్పుడు లైనింగ్కే పడిద్ది, మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టు పడదు కదా. ఇలా కుట్టుకున్నాం అనుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి రెండాటికి కుట్టు పడిద్ది. అప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా మనం, అదే హాఫ్ ఇంచ్తో ఇలా పెట్టుకోండి. డాట్ లెంత్ కొంచెం లెంత్ వేసుకోవాలి, నేను తర్వాత వేసేసినట్టున్నాను. మళ్ళీ కుట్టు ఇలాగా కుట్టుకోవాలి, నీట్గా కుట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకుని స్టార్టింగ్లో రఫ్ అనేది లాగండి, అలాగే ఎండింగ్లో కూడా ఒక రఫ్ అనేది ఇచ్చేసి తీసేయండి. చూసారా, ఐరన్ చేశానండి నేను, అందుకే కొంచెం నీట్గా కనిపిస్తుంది. చూసారా, ఎక్కడ ముడతలు అనేవి లేదు, మనం వేసుకుంటే అసలు ముడత కనిపించదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా అలాగే కుట్టేసేసాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్లకి ఇలా డాట్స్ అనేవి వేసేసుకోండి నీట్గా. ఈ శారీ అనేది చాలా స్మూత్గా ఉందండి, ఊరినే జారిపోతుంది, ఊరినే జారిపోయే క్లాత్. ఇది వచ్చేసి 2 పీస్ శారీ కదా, 2 పీసెస్ వచ్చేసి 4.5 మీటర్స్ వచ్చినాయి, రెండు కలిపి 4.5 మీటర్స్కి 40 సైజు లాంగ్ ఫ్రాక్ అనేది రాదు. అది కూడా full hands long floor length long frock రాదండి. 4.5 మీటర్స్కి మినిమం 6.5 6 అలా పట్టిద్ది, 6 మీటర్స్ 6.5 మీటర్స్ అలా ఖచ్చితంగా పట్టిద్ది, రాదు. అనార్కలి రాదండి. స్ట్రైట్ అయితే కొంచెం ఫ్రిల్స్ తగ్గించి పెట్టుకున్నా వచ్చిద్ది, కానీ అనార్కలికి రాదు, అంబ్రిల్లా ఫ్రాక్కి రాదండి.
ఇలా కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసేసుకోవాలి. హ్యాండ్స్కి జాయింట్ పడిద్దండి మెయిన్ ఫ్యాబ్రిక్కి, లైనింగ్కి జాయింట్ పడలేదు. లైనింగ్ చూపించాగా మీకు కటింగు. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయింట్ పడిద్ది హ్యాండ్స్. ఇది వచ్చేసి కింద పార్ట్ అండి. దానికి 4 సైడ్స్ అతుకులు వేయాలి కదా, ఆ అతుకులు వేస్తున్నాను ఇప్పుడు. ఇది క్లాత్ రెండు వైపులు ఒకలాగే ఉండిద్ది, మనం చూసుకుని కుట్టుకోవాలి. ఎటువైపు మంచి ఎటువైపు చెడు అస్సలు అర్థం కాదు. నేను అంచులు చూస్తాను, అంచులు చూసి ఎటు డార్క్గా ఉంటే అటు మంచి వైపు, ఎటు లైట్గా ఉంటే అటు చెడ్డ వైపు అని ఫిక్స్ అయిపోతాను. ఇంకా అలా చూసుకుని మంచి వైపు పిన్ పెట్టుకున్నాను గుర్తు కోసం, మళ్ళీ మళ్ళీ చూసుకోకుండా మంచి వైపు ఇలా పిన్ అనేది పెట్టుకున్నాను, ఇటువైపు మంచి అని చెప్పి తెలియడం కోసం అలా పిన్ పెట్టుకుని 4 సైడ్స్ని అలా పెట్టేసుకున్నాను ఒకేసారి. మధ్యలో ఏడన్నా ఊడిపోతే మళ్ళీ చూసుకోవాలి కానీ 4 సైడ్స్న ఇలా పెట్టేసుకున్నాను. అలా పెట్టేసుకొని మనం తీసుకున్న క్లాత్ ఉంది కదా, పీసెస్ జాయింట్ చేస్తున్నాను. ఆ పీసెస్ని 4 పీసెస్ కదా, ఇలాగా ఎక్కడి వరకు అయితే జాయింట్ పడిద్దో అక్కడ వరకు మాత్రమే వేసి రఫ్ లాగా తీసేసాను. అలాగే పై వైపుని కూడా ఒక కుట్టు వేస్తున్నానండి. ఇది క్లాత్ ఓపెన్ చేసి ఖచ్చితంగా పై వైపుని కుట్టు వేసుకోవాలి, లేదంటే మాత్రం మళ్ళీ అంత బాగోదు. ఇలా వన్ సైడ్ కుట్టేసాను కదా, ఇప్పుడు రెండో సైడ్ని కూడా అంతే. ఇది ఇంకో సైడ్న దీనికి పిన్ పెట్టాను, ఊడిపోయినట్టుంది. ఊడిపోయిందా? లేదు, పిన్ ఊడిపోయినట్టుంది. ఎక్కడన్నా మిషన్కి అలా తగులుతూ ఉంటే ఊడిపోతాయి కదా, అలా ఊడిపోయినట్టుంది. పెట్టానండి పిన్స్ అనేవి 4 సైడ్స్న పెట్టాను. ఇలాగా మొత్తం నా ఫోర్ సైడ్స్న స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా 4 సైడ్స్న కుట్టుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఫ్లోర్ మీద ఇలా పెట్టేసేసానండి. 2 పీసెస్ని కుట్టిన తర్వాత ఇలా అంచులు ఉన్నాయి కదా, చూసారా, ఇలా వచ్చినాయి కదా. ఈ అంచెస్ని అనేవి మళ్ళీ ఒకసారి లెంత్ అనేది చెక్ చేసుకుని కట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఇలా పీసెస్ ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, ఆ పీసెస్ అనేది మనం కటింగ్ నీట్గా రావాలి కాబట్టి ఎక్కువ తక్కువ ఉన్న పీసెస్ని ఇలాగా చూసుకుని, చూసారా చివర కూడా కొంచెం ఎక్కువ తక్కువ ఎక్స్ట్రా ఉంటే క్లాత్ అనేది ఇలా కట్ అయిపోయింది. ఈ కట్ అయిపోయిన పీసెస్లోనే నేను డోరీస్ అనేది చేశానండి. ఆల్రెడీ వీడియో పెట్టాను, ఎవరైనా చూడపోతే చూడండి వెళ్ళి. నేను లూప్ టర్నర్తో డోరీస్ అనేది ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హెచ్చు తగ్గులు వచ్చినాయి కదండి, ఇదిగోండి ఇలాగా మనకి హెచ్చు తగ్గులు అనేది వస్తాయి. నేను ఒక డోర్కి అయితే పెట్టేసేసాను, క్లిప్పులు పెట్టాను పైన. మొత్తం ఫ్రాక్ స్టిచ్ చేసేసిన తర్వాత ఇలా పెట్టాను. కింద ఎక్కువ తక్కువలు వస్తే స్కేల్తో ఇలాగా స్ట్రైట్ స్కేల్ ఒకటి తీసుకోండి, ఇలా స్కేల్తో ఇలా పెట్టేసేసి ఎక్కడైతే సమానంగా ఉందో అక్కడ వరకు మీరు ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. లేకపోతే ఇలా పెట్టుకునే వాళ్ళు ఒకళ్ళు ఉంటే పట్టుకుని కత్తెరతో కట్ చేసేసేయండి ఒకేసారి. నేను మార్కింగ్ వేసుకుని కట్ చేసుకున్నాను.
ఇలా హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత ఫ్రాక్ అనేది టోటల్గా ఇలాగ వచ్చేసింది. నేను హ్యాండ్ కటింగ్ మిగతా స్టిచ్చింగ్ అంతా చూపించలేదు, అందరికీ తెలిసిందే కాబట్టి నేను చూపించలేదు. ఆల్రెడీ వీడియో క్లిప్ అనేది పోయిందండి, అందుకని చెప్పి ఇంతవరకే పెట్టాను. ఇదిగోండి ఫ్రాక్ అయితే టోటల్గా ఇలా వచ్చేసింది. చూసారా కింద కూడా ఎంత బాగా వచ్చిందో. నేను నీకు వైర్ జిగ్జాగ్ అనేది చేశానండి, అందుకే ఇంత బాగా వచ్చింది. కింద పైన అనేది డోరీస్ పెట్టాను. ఈ డోరీస్ కూడా నేను వీడియో పెట్టానండి, మీరు వెళ్ళి చూడండి ఒకసారి. చూసారా ఇలా బాగా చాలా లుక్ అనేది బాగా వచ్చింది. ఇదిగోండి డోరీస్ హెవీగా పెట్టమంటే ఇలా హెవీగా పెట్టేసాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching and subscribe my channel. Bye friends. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.